ఒకప్పుడు భూమిపై పాపాలు పెరిగి దేవతలు తీవ్రంగా బాధపడుతున్నాయి. వారు బ్రహ్మ, విష్ణువుకి వెళ్లి చెప్పినారు, భూమిపై శాంతి ఉండాలంటే శివుని ఆశీస్సులు తీసుకోవాలి. ఆయనే పరమశక్తి, జగత్తును కాపాడేవాడు. అయితే శివుడు తాపస్లో మునిగి ఉన్నాడు. దేవతలు ఆలోచించి శివుని దృష్టిని తిప్పి ఆయన కృపను పొందాలంటే ఏమి చేయాలి? అప్పుడు కామదేవుడిని పిలవగా ఆయన ధనుస్సును ఎత్తి శివుని మనసులో చిన్న ఉత్సాహాన్ని రేపాలని ప్రయత్నించాడు. కామదేవుడు మంత్రాలను పలికి ప్రేమకిరణాలను విడుదల చేశాడు. కాని శివుడు తన తాపస్లో మరింత స్థిరంగా ఉన్నాడు. తప్పనిసరిగా శివుడు తన త్రిశూలం ద్వారా ఒక కిరణాన్ని పంపి కామదేవుడిని దగ్ధం చేశాడు. ఇది చూపిస్తుంది, ధ్యానం, భక్తి, స్థిరమైన మనసు ఉన్నవాడు మాత్రమే శివుడి దివ్య శక్తిని పొందగలడు. అంతేకాక కామదేవుడు దేవతల ముందుకు తిరిగి వచ్చి అంగీకరించాడు, నేను విఫలమయ్యాను. శివుడు నిజంగా పరమశక్తి. మార్గదర్శనం. ఈ కథ మనకు చెబుతుంది, భక్తి, ధ్యానం మరియు నిజమైన మనసు ఉంటే ఎలాంటి శక్తికి మనకు అధికారం లభిస్తుంది.